Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుతం రాష్ట్రంలో ఏదైనా హాట్ టాపిక్ నడుస్తుందంటే అందులో కొండ దంపతులది. ఎందుకంటే కొండా మురళి చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, కొండా సురేఖ గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, అలాగే పద్దెనిమిది నెలలుగా దాదాపుగా పది సార్లు కూడా కొండా సురేఖ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం, పార్టీని ఇరకాటంలో పెడుతుందని చెప్పేసి సొంత పార్టీ నేతలు వారిపైన కంప్లైంట్ చేయడం, తర్వాత రీసెంట్ గా ఎమ్మెల్యే వర్సెస్ మంత్రిగా వరంగల్లో ఆ, రాజకీయాలు కూడా వేగంగా నడుస్తున్నాయి. అలాగే కడియం శ్రీహరి కావచ్చు, తర్వాత ఇతర ఇతర పేర్లు ఇప్పుడు ప్రస్తావన ఎందుకు, దాదాపుగా నలుగురు ఐదు మంది ఎమ్మెల్యేలు కూడా కొండ దంపతుల పైన యాంటీగా ఉన్నారు. అలాగే వారి పైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా చెప్పడం, తర్వాత వాళ్ళు క్రమశిక్షణ కమిటీకి వివరణ కూడా ఇచ్చారు. పదహారు పేజీలతో కూడినటువంటి లేఖను కూడా వారికి అందజేయడం అనేది జరిగింది. సో ఇన్ని రోజులు నడుస్తున్నటువంటి ఎపిసోడ్ ఒక అయితే ఇప్పుడు కొండా సురేఖ పైన చర్యలు తీసుకోవాలి. ఆమె ఎమ్మెల్యేకి కూడా అర్హులు కాదు. ఎందుకంటే కొండా మురళి నిన్న ఒక సభలో చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, గతంలో నేను పదిహేడు పదహారు ఎకరాలు భూమి అమ్మాను గత ఎన్నికల్లో, అలాగే దాదాపుగా ఎనభై కోట్లకు పైగా నేను ఖర్చు చేయడం అనేది జరిగింది. సో దాదాపుగా నాకు ఐదు వందల ఎకరాలు ఉన్నాయి. సో నేను పోరాటం చేసింది ఆ వేరే వాళ్ళతోటి, బీసీ సామాజిక వర్గం కావచ్చు, కింద వారిని ఎప్పుడు కూడా నేను పుట్టగొట్టే పని చేయలేదు, ఎవరి దగ్గర చేజాచి అడగలేదు. సో నాకున్నటువంటి పరిధిలోనే నా బిజినెస్ నేను చేసుకొస్తున్నా. కావాలని నన్ను టార్గెట్ చేయడం అనేది జరుగుతుంది. సో నేను ఎవరికి భయపడే వ్యక్తిని కాదు. అలాగే కేసులు అనేది కూడా నాకు పెద్ద లెక్కలేదు. ఎన్నోసార్లు జైలుకి వెళ్ళినటువంటి చరిత్ర నాది. కొండా మురళి, కొండ సురేఖ అంటేనే ఒక ఫైటర్స్ గా వరంగల్లో పేరుంది. అలాంటి నాకు బెదిరింపులు చేస్తేనో లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తేనో వారిని ఎంటికతో తీసి పడేస్తాను. అలాగే రీసెంట్ గా కొండ సుష్మిత ఆ అంటే తన వ్యక్తిగతంగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది, నెక్స్ట్ పరకాల ఎమ్మెల్యే ఆస్పిరెంట్ నేనే అని చెప్పేసి. సో కొండ వారసురాలుగా కూడా కొండ సుష్మితకు కూడా ఒక పేరుంది. మరి ఇవన్నీ చూసుకున్నట్టయితే మరి రేవూరి ప్రకాష్ రెడ్డి ఇలాంటి సమయంలో ఈ విధంగా పోస్టులు చేయడం ఏంది? సో నన్ను చెక్ పెట్టే కార్యక్రమాలు పనిలో పడ్డారా? అలాగే నిజంగా ఎమ్మెల్యేలకి ఆ కొండ దంపతులకి పడట్లేదా? సో నలుగురిది ఒక దారి అయితే వీరిది ఒక దార. నలుగురిది మనకు మహేష్ బాబు పాట ఉంది, నలుగురికి నచ్చింది నాకు అసలే నచ్చదు అన్నట్టు, మరి ఆ ఎమ్మెల్యేలకు నచ్చింది కొండ దంపతులకి నచ్చట్లేదా? వీళ్ళ పైన వాళ్ళు కావాలని చాడీలు చెప్తున్నారా, లేకపోతే వాళ్ళని టార్గెట్ గా కొండ ఫ్యామిలీ చేసిందా? కేవలం సుష్మిత కోసమే వరంగల్లో ఈ రాజకీయాలు అనేది హాట్ టాపిక్ గా మారడం అనేది జరిగిందా? సో కొండా మురళి చేసినటువంటి వ్యాఖ్యలకి ఇటు బీఆర్ఎస్ నేతలు కూడా ఈసీని కలవడం, తర్వాత భారతీయ జనతా పార్టీ నేతలు కూడా ఈసీని కలవడం. ఎందుకంటే ఎలక్షన్స్ లలో ఈసీ కొంత పరిధి ఇస్తుంది, ఇన్ని లక్షల లోపే డబ్బులు ఖర్చు చేయాలి, ఆ లక్షలు కూడా ఖర్చు చేసిన దానికి దేనికి ఇది ఎంతనో లెక్కలు చూపించాలి. మరి ఎన్నికల్లో ఎనభై కోట్లు ఖర్చు చేశారు, పదహారు ఎకరాలు అమ్మారు అని చెప్పేసి ఇలాంటి వాక్యాలు అంటే కేవలం డబ్బులతోటే ఓట్లు కొన్నారా? ఈసీ ఏంటంటే డబ్బులు ఇస్తేనో లేకపోతే ఆ విధంగా ఓట్లు వేసుకుంటేనో ఎమ్మెల్యే పదవి కూడా రద్దు చేసే అధికారాలు ఈసీకి ఉంటాయి కాబట్టి, అలాగే స్పీకర్ ని వాళ్ళు వివరణ కోరే అవకాశం ఉంటుంది కాబట్టి, మరి కొండా మురళి వ్యాఖ్యల వల్ల కొండా సురేఖకి ఏమైనా ఎఫెక్ట్ పడనుందా? మరి వరంగల్ రాజకీయాలు నెక్స్ట్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మరి ఎమ్మెల్యేలని వీళ్ళు టార్గెట్ చేశారా, వీళ్ళని కావాలని ఎమ్మెల్యేలు టార్గెట్ చేశారా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.